నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. కలియుగంలోనే ఉన్నాము.
అవును.
కలియుగంలో అనేక రకమైన కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు.
అవును.
ఎందువలన ఇన్ని కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు? ఈ కష్టాల సుడిగుండ నుంచి బయటపడటానికి మార్గం ఏదైనా ఉందా?
బ్రహ్మాండంగా ఎప్పుడు ఉంది, సృష్టి ఆది నుంచి ఉంది. ఏకాగ్రత కావాలి, పూజల్లో మనసు పెట్టాలి, చెయ్యాలి. మనసు పెట్టిన తర్వాత అవ్వడం లేదనేటువంటిది అది కరెక్ట్ కాదు. మీ మనస్సు ఎక్కడ అక్కడ ఉండాలి. మీరు ఐక్యమైన తర్వాత ఆ దివ్య శక్తిలో, ఆ భగవత్ స్వరూపంలో మీ బాధలు, ఈది బాధలన్నీ ఆయన తీసుకుంటాడు. కుచేలుడికి మరి కృష్ణావతారంలో సర్వ సంపదలు ఇచ్చేశాడు.
తీసుకున్నాడుగా, ఇచ్చేసాడు. కానీ ఇవ్వటం కంటే ముందు బోల్డంత దారిద్ర బాధని అనుభవించాడు కుచేలుడు.
అంటే అనుభవించిన తర్వాత తట్టుకోలేక స్వామి దగ్గరికి వెళ్ళాడు.
వచ్చాడు వచ్చాడు
అంతవరకు మరి ఎందుకు గుర్తు రాలేదో అది కొంచెం బాధ మనం అనుకుంటే అయిపోయేది.
అవును, ముందే వెళ్ళుంటే ముందే ఇచ్చేవాడేమో.
పైగా ఆయన సఖుడు, చిన్న చిన్ననాటి స్నేహితుడు.
అవును అవును
ఆయనే కాదు, మీరు కూడా ఆయన కంటే ఎక్కువగా కూడా మీరు అవ్వచ్చు. ఎలా? మనస్సు నిండా స్వామిని తల్లిని మనం నింపేసుకోవాలి. నీవే తప్ప హితపరం వెరుగా అనే స్థాయిలో గనక మీరు వచ్చి టోటల్ సరెండెన్స్ అయితే ఎందుకు చేయడండి?
ఉంటే చేస్తాడు.
ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఇద్దరు పిల్లలో, ముగ్గురు పిల్లలు, అమ్మాయో అబ్బాయో, ఒక తల్లిదండ్రులకి, ఒక కుటుంబానికి పిల్లలు చిన్నప్పుడు ఆడుతూ ఉంటారు. పాకుతూ ఉన్న దగ్గర నుంచి కూడా చూడండి, వాడికి ఆకలేస్తే అడుగుతాడా?
అడగ పెట్టేస్తుంది.
తల్లే పెడుతుంది. తండ్రి ఏం చేస్తాడు? పండగ వచ్చింది, పబ్బం వచ్చింది, బట్టలు ఇస్తాడు.
అవునండి,
కుర్రాడు అడిగాడా? అమ్మాయి అడిగిందా? బంగారం అవేవో చేయిస్తాం ముద్దుగా ఉండడం కోసం, చెవులు పోగులని, ముక్కు పుడకలని ఏవో. అది ఎవరు అడిగారు? పిల్లలు అడిగారా అండి అసలు?
అడగలేదు.
ఎందుకు అడగలా? ఆ యొక్క పిల్లల్ని తీసుకొచ్చిన బాధ్యత తల్లిదండ్రులది. అందుకని ఆ పిల్లలు వాళ్ళ యుక్త వయసు వచ్చేదాకా చూస్తారు, పెళ్ళిళ్ళు కూడా చేస్తారు, తర్వాత కూడా చూస్తారు, తక్కువ ఇస్తారు. ఎందుకు? వాళ్ళు వాళ్ళని చూసుకునే స్తోమత స్థాయి వచ్చింది కాబట్టి వదులుతారు.
ఇంకా వదులుతారు, అప్పుడు
వీళ్ళని కూడా చూసుకునే గొప్ప కార్యక్రమాలు కూడా చేస్తారు. పక్షిలాగే అనుకోండి, అంటే పక్షికి మా రెక్కలు వచ్చే వరకు తల్లి కాపాడుతుంది, తర్వాత అవి కూడా ఎగిరిపోతాయి.
రెక్కలు వచ్చు. మనం కూడా అంతే, దేవుడికి అడగ అడగద్దు, ఆయన ఇస్తాడు.
అడగాలమ్మా.
అడగాలండి.
ఎందుకు అడగొద్దు అంటున్నానంటే, ఆ పదం కాదంటున్నానంటే కొన్ని అడగాల్సి వస్తుంది, తెలుసో తెలియకో. నాకు ఈ జన్మ తొందరగా ముగించేయి, నా ఈ పాపాలు ఏమన్నా ఉంటే తొందరగా ప్రక్షాళన చేసే జ్ఞానాన్ని ప్రసాదించు, పూర్వజన్మ సుకృతాన్ని నాకు కలిగించు, నన్ను జ్ఞానిని చెయ్యి, మంచికి చెడు తెలుసుకునేటువంటి ఆ సర్వశ్రేష్టమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించు. అప్పుడు నేను నాకు అవసరమైందే చేస్తా, నీకు ఇష్టమైందే చేస్తా, నేను ఎవరిని బాధ పెట్టను.
దీనిని మాత్రమే అడగాల, ఇంకేం అడగడానికి అడగచ్చా?
ఏదన్నా అడగొచ్చు, కానీ మరి మీకు అవసరం ఏముంటుంది? ఇప్పుడు ఆకలేస్తుంది, అప్పుడు ఏం అడుగుతాడు? బట్టలు కావాలని అడుగుతాడు ఏమిటి అన్నాడు.
అన్నమే అడుగుతారు. ఇప్పుడు నాకు డబ్బులు కావాలి అడగచ్చా?
డబ్బులు అడుగు, అడగచ్చు అంటే అది dharma సంబంధమైనటువంటిది. ఇంటికి అడుగు, పిల్లలకి అడుగు, బట్టలకి అడుగు, ఫీజులకి అడుగు, ఉద్యోగంలో ఉన్నతికి అడుగు, తప్పులేదు.
అడగచ్చు.
వ్యాపారంలో నాలుగు రూపాయలు కావాలి అడుగు, తప్పులేదు. ఏదైనా ధర్మబద్ధంగా డైరెక్ట్గా మనసు పెట్టి పొద్దున పూట ఏదో పూజ చేసుకోకుండా బయటికి రాం కదా, చక్కగా దండం పెట్టుకొని, స్వామి ఈరోజు నేను షాప్కి వెళ్తున్నాను, ఉద్యోగానికి వెళ్తున్నాను, ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని చూడు, కరెక్ట్గా నేను పనిచేసే ఆఫీసు మూసేయకుండా చూడు.
ఎలా అడగమంటారు మరి?
మరి మూసేస్తే వీడి ఇంటికి వచ్చేస్తాడు కదా, జీతం సరిగ్గా ఇచ్చేటట్టు చూడు అని దండం పెట్టుకోవాలి.
<laughs> అవునండి.
ఇంటికి నుంచి బయలుదేరి మళ్ళీ ఇంటికి వచ్చేటట్టు క్షేమంగా కూడా చూడు, ఎందుకంటే పిల్లల్ని చూసుకునే బాధ్యత నాకుంది, అందుకనే నీ అన్ని బాధ్యతలు నీ మీద పెట్టా, నువ్వే చూసుకుంటావు, పరాత్పరుడు కదా, నన్ను నిష్కల్మషంగా నేను కోరుతున్నా, అందుకని నువ్వు వింటావు, భక్త సులభుడివి, అందుకని నేను నమ్ముతా అన్నప్పుడు వాడికి అన్ని మంచి జరుగుతుంది.
కల్మషం లేకుండా కోరుతున్నారు. అవును. ఇదే అసలు సిసలు పూజ. ఇదే మీరు అది చేస్తారు, ఇది చేసేసారు, వేలకు వేలు ఖర్చు పెట్టేస్తారు, లక్షల ఖర్చు పెట్టేస్తారు కాదు. త్రికరణ శుద్ధిగా స్వామిని నమ్మి అడగాలి.
చెయ్యాలి. ఇంకోటి, అప్పు తీసుకొచ్చి కూడా పూజలు చేయొద్దు.
ఆబ్వియస్.
ఏ దేవుడు చెప్పలా నువ్వు అప్పు రెండు లక్షలు తీసుకొచ్చి ఈ పూజలు చేస్తే ఈ పూజలకి అంతకుముందే అప్పు అయింది, ఆ అప్పు తీరుద్దాం ఈ రెండు లక్షలు మొత్తం కలిపి పది లక్షలు అయింది. ఎప్పుడు తీరను?
అవును.
లాటరీ అన్నా తగలాలి, తగలదు. ఎవరన్నా దానం అన్నా చేయాలి.
<laughs>
ఏదో దానం అంటే ఎంత ఇస్తారు? వంద రెండు వందలు ఇస్తారు. లక్షల లక్షలు దానం ఎవరు ఇస్తారు?
ఎవడిస్తాడు?
అలాంటి వాళ్ళు ఎవరున్నారు? కుబేర్లు ఉన్నాయి వారు.
రైట్ రైట్ <laughs> రైట్ అద్భుతంగా వివరించారు. ఆ, అయితే ఈ కలియుగంలో ఇటువంటి కష్టాలు పోవాలి అని అంటే మీరు చెప్పిన మనసు పెట్టి మళ్ళీ మనం ఇలా అడుగుతున్నాం, ఇస్తాడో ఇవ్వడో, ఇస్తాడో ఇవ్వడో, డౌట్ ఉంటుంది.
మనస్సు పెట్టి ఇస్తాడు, ఇస్తాడు, డౌటే వద్దు. ఎందుకంటే అసలు అడగకపోయినా ఇస్తాడు. బాగు నువ్వు బాగుపడతావు, ఆయన బిడ్డవి కదా, నా బిడ్డల్ని నేను చూసుకునేది ఆయన బాధ్యత.
ఇస్తాడు. యా.
కానీ మనం ధర్మంతో కూడా ఉండాలి కదా, ఎవరిని హింసించకుండా, ఎవరిని మోసం చేయకుండా, అన్యాయం చేయకుండా ఉన్నప్పుడే దేవుడికి ఇష్టమవుతావు. అన్యాయం చేస్తూ దేవుడిని ఇష్టం అంటే ఎలా కుదురుతుంది?
కుదరదు.
చెడులో భగవంతుడి కోరిక ఆ యొక్క శక్తిని ఇమ్మంటే ఇవ్వడు.
ఇవ్వడు ఆయన, చెడుకి ఇవ్వడు, మంచికి ఇస్తాడు.
రైట్. అయితే ఈ పూజల విషయం, ఇప్పుడు పూజల విషయంలోనే ఉన్నాం కాబట్టి ఇది మరో ప్రశ్న స్వామి.
అమ్మ
ఈ పూజల విషయంలోనే త్వరితగతిన ఇప్పుడు ఇన్స్టెంట్ మ్యాగీ యుగంలో ఉన్నాం మనం, <laughs> టక్మన్ అయిపోవాలి. ఇలా నేను ఇలా పూజ చేశాను, అలా స్వామి ప్రత్యక్షం అవ్వకపోయినా పర్లేదు, సమస్య మాత్రం తీరిపోవాలి అనే ఆ ధోరణి ఎప్పుడైతే వచ్చేసిందో, ఎవరెవరు ఏమేం చెప్తున్నారు, ఏం చెప్తే ఏమైపోతుందో చూద్దాం. ఇప్పుడు కొత్తగా ఏదైనా చెప్పారనుకోండి, దాని మీద ఆకర్షితులు అవ్వటం, వామాచారాన్ని ఆశ్రయించటం చూస్తూ ఉన్నాం. ఆ చాలా మంది బహిరంగంగానే వచ్చి మేము అమ్మవారికి ఈ ఈ పంచమకారాల్ని ఇలా సమర్పిస్తాం, అలా సమర్పిస్తాం, ఇలా మీరు చెయ్యండి అంతే మీకు నెక్స్ట్ డే కల్లా ఇట్లా చిటికలో పని అయిపోతుంది అని అంటూ, అంటే దానికి ఆకర్షితులై వామాచార పద్ధతికి వెళ్ళటం ఎంతవరకు సమంజసం అనుకోవచ్చు?
అవి ఒక్కటేనమ్మా, సులువైన పద్ధతికి వెళ్ళడం అనేటువంటిది శ్రేష్టం. బోల్డ్ పద్ధతులు ఉన్నాయి, అవన్నీ కూడాను టైం పట్టేవి. చక్కగా మీ ఇంట్లో మీరు కూర్చొని బ్రాహ్మీ ముహూర్తంలో కోరుకోండి, మనసా వాచా కర్మణ, ఆ స్వామివారు వింటారు.
ఏ సమయం బ్రాహ్మీ ముహూర్తం అంటే ఎగ్జాక్ట్గా
అంటే యాక్చువల్గా కొంతమంది త్రీ థర్టీ, కొంతమంది త్రీ ఓ క్లాక్ చెప్తూ ఉంటారు.
అని చెప్తూ ఉంటారు.
నలభై ఐదు నిమిషాల ముందర, సూర్యోదయానికి ముందర వరకు ఉంటుందని చెప్తారు. అసలు బ్రాహ్మీ ముహూర్తంలో అనే దానికి నా నా వ్యక్తిగతమైనటువంటిది ప్రతిదీ మరి బ్రాహ్మీ ముహూర్తంగా నేను భావిస్తాను. ఎందుకంటే ఆ బ్రహ్మని కొలవడానికి ఒక ముహూర్తమా అనేది అప్పుడప్పుడు నేను నన్ను నేను ప్రశ్నించుకున్నాను. నేను యోగ సాధన చేశాను, హిమాలయాల్లో చేశాను, రకరకాలుగా నేను ఆ యొక్క కృపను పొందగలిగాను. ఆ సమయంలో న్యూట్రల్గా ప్రపంచవ్యాప్తంగా కొంత స్తబ్దత, ప్రశాంతత, అలికిడి అవన్నీ ఉండకుండా ఏకాగ్రత చేయడానికి సరి అయిన ఆ బ్రహ్మముహూర్తం అనేటువంటిది నిర్ధారణ చేశారు. అది అప్పుడు శక్తి కూడా వస్తుంది. అంటే ఏకాగ్రత కుదిరితే తప్పకుండా మీకు వస్తుంది,
మామూలుగా అయితే మూడున్నర ప్రాంతంలో ఒకంత పీస్ఫుల్ గా ఉంటుంది, అప్పుడు చేయొచ్చు.
అప్పుడు చేయొచ్చు. ఆ బ్రహ్మ నిజంగా బ్రహ్మస్వరూపం మీకు ఆ దివ్యశక్తి మీకు అనుగ్రహిస్తుంది, సమస్య లేదు అందులో.
ఎలా మరి ఎలా ఈ వామాచారం ఈ పద్ధతులు కాకుండా మీరు అన్నట్టుగా సులువుగా సులువుగా
తేలిక తేలికగా మీరు సూర్యోపాసన, శక్త్యోపాసన చేయండి. దాంట్లో ఉదయం పూట సూర్య ఉదయం అవుతున్నప్పుడు అప్పుడు ప్రచండంగా ఉండదు. ఇలా చూడండి, ఇంతే. న మంత్రం న తోయం న తీర్థో న భోగం శివానంద రూపం.
ఏమవుద్దు,
ఏమొద్దు, హాయిగా ఇలా చూడండి. ఓ మనిషిని చూస్తున్నట్టు ఆ స్వామిని చూడండి, భాస్కరుని చూడండి. దేవతలు కూడా ఆర్ఘ్యం ఇచ్చారు కదా గతంలో, అంతకంటే గొప్పదా కనబడే దేవుడు కదా.
అవునండి
వీళ్ళు కూడా దేవుళ్ళే, కాదనడం లేదు. ఆయన ఆ దేవుళ్ళు కూడా పూజించిన దేవుడు ఆయన.
అవునండి.
అందుకని ఇలా చూడండి. చూసినప్పుడు చక్కగా ఆయన చక్కటి మంచి ఎరుపు, తర్వాత పసుపు, తర్వాత తెలుపు, అలా మిల్కీ వైట్ అలా వస్తుంది. అలా ఒక్క నిమిషం రెండు నిమిషాలు చూడండి, ఎక్కువ టైం అక్కర్లా. రెప్పలు వాల్చినా పర్వాలేదు, ఇలా చూసినా పర్వాలేదు, కళ్ళు మూసుకోండి. అక్కడే మీ కళ్ళల్లో ఆ బింబం కనబడుతుంది.
ఆ బింబాన్ని కాన్సన్ట్రేట్ చేస్తే అదే దివ్య శక్తి స్వరూపం లాంటిది. మీ బాడీ అంతా దివ్య శక్తి హృదయ కుహరంలో ఉంటుంది. పైనుంచి కింద వరకు ఆ ప్రసరణ రోజు రోజుకి ఆ దివ్య శక్తి ప్రసారం జరుగుతూ ఉంటుంది. కాన్సన్ట్రేషన్ చేసిన కొద్దీ ఆ పైనుంచి మెల్లిమెల్లిగా మెల్లి ఆపాద మస్తకము వస్తుంది. మీరే దివ్య శక్తులు అయిపోయి మీ ఆరా పెరుగుతుంది. ఆరా అంటే దేవుడి వెనకాల తేజస్సు ఉంటుంది, అదేనన్నమాట.
అవునండి,
ప్రతి మనిషికి ఆరు ఇంచుల నుంచి ఒక ఫీట్ ఉంటుంది జనరల్, ఆరు ఇంచుల కంటే తక్కువ ఉండదు.
ఉంటుంది ఆరా.
ఇక ఉందంటే ఏమో తెలీదు, నా దృష్టికి రాలా. మూడు అడుగుల వరకు కూడా పెంచొచ్చు, నాలుగు అడుగులు పెంచొచ్చు, విశ్వంతో కనెక్ట్ అవ్వచ్చు.
బాబా
దాన్ని కిర్లియన్ కెమెరాలో గనక ఫోటో తీస్తే మీ ఫోటోలో ఎన్ని అడుగులు ఉంది, ఏమిటి, ఏ రంగులు ఉన్నాయి, ఏ జబ్బులతో మనం సతమతం అవుతున్నాం కూడా దాంట్లో ఎజెండా ఉంటుంది, కనబడుతుంది.
మనం చూస్తే తెలుస్తుంది ఎంత ఉందో. బా
ఆ కెమెరా కూడా కిర్లియన్ అనేవాడు కనుక్కున్నాడు అనమాట. సరే కనుక్కున్నాడు, అయిపోయింది. ఇప్పుడు అవే ఈ యొక్క మెడికల్ దీంట్లో వాడుతున్నాం, ఎంఆర్ఐ అవన్నిట్లో కూడా ఆ టెక్నాలజీ ఉంది.
స్కాన్స్కి
అయితే ఇవన్నీ కాకుండా మీ యొక్క ఆరాన్ని నేను చూడగలుగుతా, నాకు ఆ స్థితి ఉంది, ఆ భగవంతుడి కృప వల్ల నేను సంపాదించగలిగాను.
బా
డబ్బులు కాదమ్మా, ఆ దివ్య అనుగ్రహాన్ని సంపాదించాను ఆ స్వామి అమ్మవారు శక్తి వల్ల.
అదే అద్భుతం.
ఇలా చూస్తే నేను మీకు ఇంత ఇంత ఉందమ్మా, మీ ఆరా బాగుంది లేదు చెప్పగలుగుతాను. అలా అందరూ చెప్పగలుగుతారు, నేనే కాదు.
సంపాదించుకోవచ్చు.
చాలా తేలిక, జస్ట్ టూ మినిట్స్ వన్ ఇలా ఏమొద్దు,
సూర్యుడిని అలా చూడడం ఇంకేమీ లేదు, కానీ సూర్యోదయానికి ముందు లేవాలి దీనికి.
ఎంత తర్వాత పడుకోండి.
అలా ఇప్పుడు ఎవరు లేవలేకపోతూ అసలు మేము లేవలేమండి,
మరి ఏం చేస్తాం, ఆ కాసేపు లేచి ఇలా చూసి తర్వాత ఒక గంట రెండు గంటలు పడుకొని మళ్ళీ ఆఫీస్కి వెళ్ళకపోతే కుదరదు కదా.
కుదరదు కదా.
అందుకని ఆ కాసేపు చూడండి.
చూస్తూ
అది ప్రాక్టీస్ చేస్తూ రాత్రిపూట మాత్రం కాన్స్టెంట్ రిమెంబరెన్స్ అది చెయ్యొచ్చు.
అబౌట్
ఈ యొక్క ఏదైతే చూసారో దాన్ని కళ్ళు మూసుకొని నిద్రపోయేటప్పుడు అలా దాన్ని మళ్ళీ రిపీట్ చేస్తూ మార్నింగ్ ఎప్పటిదాకైనా సరే మీరు నిద్రలో జారిపోయినా మీ ఆత్మ చేస్తుంది.
అది ధ్యానం చేయడం.
ఆ విషయం తెలుసా మీకు?
ఓ
ఈ షట్చక్రాలు రోజు చేస్తాయి కొన్ని వేల సార్లు. ఒక్కొక్క చక్రం అనాహత చక్రం కానీ, విశుద్ధ చక్రం కానీ, భృగుటిలో ఉండే కానీ, ఆ సహస్రాలు కానీ అన్నీ జపాలు చేస్తున్నాయి, రోజు చేస్తాయి.
బాబా
అది ఎవరు చెప్పరు, దానికి విడిగా మనం నేర్చుకోవాల్సింది యోగంలో ఉంది. ఆ అవన్నీ అనుసంధానం కరెక్ట్ అయిపోతాయి ఆటోమేటిక్గా. ఉన్న దాన్ని ఇంకెక్కువ పవర్ వస్తుంది. అప్పుడు ఈ యొక్క దివ్య శక్తి మొత్తం ప్రవహించేసేసేసి మీకు ఆ దానికి కనెక్ట్ అయిపోయి మీకు వాక్శుద్ధి పెరుగుతుంది.
తద్వారా మన కష్టాలను తీర్చుకో.
ఇంకోటి, రేపు పొద్దున ఏమైనా జరిగేది కూడా అర్థమవుతుంది.
ఓ ఫ్యూచర్ తెలుసు
ఎదుటి వాళ్ళకి చెప్పచ్చు కూడా, నాన్న నీకు రేపు బాగుండదురా, నాకు అలా అనిపిస్తుంది, ఆ దారి వెళ్ళమాక. నువ్వు ఇంటర్వ్యూస్ కన్నా, వ్యాపారానికన్నా, ఏదైనా వస్తువు కొనడానికి వెళ్ళినా, ఓ ఈ మధ్య పిల్లలంతా చదువుకునే వాళ్ళు ఇంటర్వ్యూస్కి వెళ్తారు. ఇది చేసిన వాళ్ళకి, ఆ శక్తి సంపాదించిన వాళ్ళకి మీకు ఆ ఇంటర్వ్యూలో మీరు సెలెక్ట్ అయిపోతారు.
అని చెప్తారు.
ఎందుకు అవుతారంటే మీరు భగవంతుడి యొక్క కృప కలిగిన వ్యక్తిని వాడు ఈ రేసు, ఈ యొక్క
తేజస్.
తేజస్సు వాడు ఆ వాడికి అలా మీరు నచ్చుతారు,
<laughs> అద్భుతం. సో ఇది చెయ్యాలి.
చెయ్యొచ్చు.
శక్తిని అయితే ఎలాగా ఉపాసించాలి?
శక్తినే మీరు ఉపాసన చేసుకొని బాడీ అంతా శక్తిమయం చేసుకుంటున్నారు.
రైట్, ఇది సూర్యుడిని అన్నారు.
సూర్యుడిని దివ్యశక్తి మీరు కనపడడం కోసం సూర్యుడికి సింబాలిక్గా చెప్పా. దివ్యశక్తి ఎప్పుడు మీ పక్కన ఉంటుంది, నా పక్కన ఉంటుంది, సర్వ జగత్తులో ఉంటుంది, ఈ పద్నాలుగు లోకాల్లో ఉంటుంది. శక్తి లేనిది అసలు ఏదైనా ఉందా? భగవంతుడు కూడా శక్తి ఉండబట్టే మనం దేవుడు అంటున్నాంగా.
రైట్. సో ఇలా చేసి మనం చక్కగా మన ప్రాబ్లమ్స్ నుంచి బయటపడచ్చు.
సింపుల్. నేను ఎందుకు సింపుల్గా చెప్పానంటే ఈ రోజుల్లో కష్టపడి నలభై రోజులు ముప్పై రోజులు అర్ధమండలం అంటే ఉంటాడా ఎవడన్నా? మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఉంటారు, ఇంకో రకాలు ఉంటాయి. ఇంతసేపు కూర్చోలేంటే వాడికి ఆ తోట ఇది వచ్చింది అంటారు. ఈ రెండు నిమిషాలు అనేసరికి వాడికే ఇంట్రెస్ట్ పుడుతుంది. ఎస్, నేను నేను చూడగలుగుతున్నానంటే something is there, okay why don't you try this, okay try it.
ఇంట్రెస్ట్ పుడుతుంది, స్టార్ట్ చేస్తారు. yeah, try చేయండి. వామాచార పద్ధతికి ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళొద్దని సజెస్ట్ చేస్తారా?
వెళ్ళొద్దు అంటే ఒకటమ్మా, ఇప్పుడు అవసరం లేదు, అది అత్యాశ అవుతుంది, అన్నిటినీ నమ్మడం అవుతుంది, అందులో పవర్ లేదు, దాని గురించి నేను డిస్కషన్ చేయడం లేదు, దాన్ని నేనేమి ఎవరిని ఏం అనడం లేదు, ఎందుకంటే అది వాళ్ళ స్వవిషయం.
చేయట్లేదు.
కానీ మీకు తేలిగ్గా మీకున్నప్పుడు తేలిక ఏ పూజలైనా కూడా అన్నన్ని ఏ పూజ అయినా మీకు ఏకాగ్రత కావాలని మొదట్లోనే చెప్పా.
అందుకు ఎందుకు దాని జోలికి వెళ్ళడం? అవునండి,
పంతులు గారు వస్తారు, చేయిస్తూ ఉంటారు. ఆయన కూడా మరి చేసేటప్పుడు మనం పువ్వులు వేయమంటే పువ్వులు వేస్తాం, అక్షతలు వేస్తాం, ఆయన ఏం చెప్తే అది చేస్తాం, దక్షిణిస్తాం, ఆయన వెళ్ళిపోతారు.
అవునండి.
మరి మీ ఏకాగ్రత ఏది ఇక్కడ? దేవుణ్ణి పెట్టుకున్నా మీరు పూజ చేసినా ఆయన ఏం చెప్తే అది చేస్తారు. ఆయన ఇది కూడా చెప్పమని నా కోరిక ఏంటంటే, నాయన నీ మనసు పెట్టి పూజ చెయ్యి, భగవంతుడికి ఇంత ఖర్చు పెడుతున్నావు చెప్పాలి ఒక మాట చెప్తే బాగుంటుంది.
అని చెప్పాలి, చెప్పాలి. బహిర్గతంగా వామాచారం గురించి మాట్లాడటాన్ని మీరు ఎలా చూస్తారు?
బహిర్గతంగా మాట్లాడడం అంటే ఒకటండి, ప్రజల ఇబ్బందులు బట్టి కొంతమంది ఆకర్షితులు అయిన వాళ్ళు వెళ్తున్నారు, అందరూ వెళ్ళడం లేదండి.
అందరూ వెళ్ళట్లేదు.
ఆ వెళ్ళే వాళ్ళకు కూడా పాపం ఆలోచించండి, మీ డబ్బులు కానీ మీ సమయం కానీ మిమ్మల్ని మీరు చూచుకొని అన్నిటికీ ప్రిపేర్ అయ్యి వెళితే మీ ఇష్టం.
రైట్. బట్ దాని జోలికి వెళ్ళిన దాఖలాలు కొంతమంది, నాకు ఐడియా ఉంది కాబట్టి చెప్తున్నా, మతి స్థిమితాన్ని కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నాయి, ఇబ్బందులు పడతారు. అంటే ఆ వామాచారంలో ఆ శక్తికి సంబంధించిన స్వీకృతిలో వాళ్ళు ఇచ్చేటువంటి దాంట్లో ఏ రకంగా వాళ్ళు ఆ శక్తిని ఉపాసన చేశారో, వీళ్ళకి ఆ కార్యక్రమాలు చేస్తున్నారో చేయదలిచారో అనేటువంటిది డిసిషన్ చేసే వాళ్ళది ఉంటుంది. ఆ పద్ధతులన్నీ వాళ్ళకి తెలుసు. అందుకని అసలు వాళ్ళు ఏం చెప్పినా అవుతుంది అంటే అవ్వేటట్టుగా వాళ్ళు చేయగలిగితే వాళ్ళు కూడా గొప్పవాళ్ళే. వామాచారంలో కూడా మీకు ఆ పనులు జరుగుతున్నాయంటే నిజంగా అలా కూడా మరి సాక్ష్యం కానీ రుజువులు కానీ ఎవరినన్నా ఉంటే మరి కొంతమంది నమ్ముతారు, నమ్మడానికి వీలుంటుంది. ఏదైనా పద్ధతి ఒకప్పటి నుంచి ఉన్నది కాబట్టి ఇప్పుడు అది అవుతుందా లేదా సక్సెస్ అనేటువంటిది, అది లాభం చేకూరుతుందా లేదని కూడా లేదుగా. మీరు చూస్తే ఆయనే గురువు, జగత్తుకి గురువు ఆయనేగా, ఆయనే గురువు.
Right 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 right
మనసులో అనుకోండి నువ్వే నా గురువు తండ్రి అనుకుని ఆయనని అనుగ్రహించమని కోరుకుంటూ చక్కగా దండం పెట్టుకోండి, తేలిగ్గా ఉంటుంది.
right. అద్భుతం, చాలా అద్భుతంగా వివరించారు.